అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఒకసారి కూటమి కార్యకర్తలు కొద్దిగా దూరంగా జరగండి, మీరు కొద్దిగా దూరంగా ఉండండి. ఎవరైతే ఈ వైసీపీ పేటీఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం దగ్గరికి రండి, మీరు కొంచెం దగ్గరికి రండి అయ్యా. అయ్యా వైసీపీ కార్యకర్తలారా, మీరు కొంచెం దగ్గరికి రండి, ఇంకా కొద్దిగా దగ్గరికి, ఇంకా కొద్దిగా దగ్గరికి రండి. వచ్చారా? బతుకులు జాడ, మీది ఒక బతుకరా, బురదలో పంది బతుకుతుంది, మీరు బతుకుతున్నారు కదా సిగ్గు లేకుండా. ఒక ఫేక్ వీడియోని తీసుకొచ్చి దాన్ని పొద్దుటి నుంచి మీ అఫీషియల్ పేజీలలో, మీ ఛానళ్లలో అదిగో టీడీపీ ఎమ్మెల్యే రాసలీలలో అని చెప్పి ఒక ఫేక్ వీడియోని మీరు వైరల్ చేస్తున్నారంటే మీ అంత సిగ్గుమాలిన బతుకులు కానీ, మీలాంటి సిగ్గుమాలిన వ్యక్తులు కానీ మరొకరు ఉండరు. సిగ్గుందర కొద్దిగానే కూడా మీకు ఏది నిజము ఏది అబద్ధం కనీసం తెలుసుకోరా? ఒక ఫేక్ వీడియోని తీసుకొచ్చి దాన్ని మీరు టీడీపీకి అంటగట్టేటట్టు, టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు ఇంతే, నాయకులు ఇంతే, ఇదేనా మీరు నేర్పేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అంటూ వాళ్ళని ట్యాగ్ చేస్తూ మీరు పోస్టులు పెడుతున్నారంటే మీకు సిగ్గు అనేది ఉందా? మీకు సిగ్గు అనేది ఉందంటారు అసలుకే? ఒకసారి మీకు చూపిస్తా, ఒరిజినల్ వీడియో చూపిస్తా, ఒకసారి చూడండి. ఈ వీడియో చూడండి, ఇది ఒరిజినల్ వీడియో. మీరు ఎవరైతే ఆ అమ్మాయి అనుకుంటున్నారో ఆ అమ్మాయి ఒక వీడియో, వాళ్ళ భర్త ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు, అది మీకు వినిపిస్తాను. ఒకసారి ఆ వీడియోలో వీళ్ళు పెట్టిన ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని ఒకసారి వీడియోని చూడండి. ఇది ఒరిజినల్ వీడియో. ఇది ఆవిడ ఎక్కడో ట్రైన్లో వెళుతుంటే, జర్నీ చేస్తుంటే ఫ్యామిలీతోటి, ఆ ఫ్యామిలీ ఫోటోలు కూడా పెడతాను చూడండి ఒకసారి. ఫ్యామిలీతోటి జర్నీ చేస్తుంటే దీన్ని సోషల్ మీడియాలో తీసుకొని ఎవరైతే టీడీపీ ఎమ్మెల్యే ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో తీసుకొని ఈ ఫోటోని కింద తగిలిచ్చి దాన్ని డీప్ ఫేక్ వీడియోతో ఆ యాప్తో దాన్ని క్రియేట్ చేసి దాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు వీళ్ళు. సిగ్గుందరా మీకు అసలుకే? సిగ్గుందరా మీకు అసలుకి? ఇంకొక వీడియో కూడా చూపిస్తాను. వాళ్ళు మాట్లాడింది ఎవరు, వాళ్ళు భర్త మాట్లాడింది, భార్య భర్త మాట్లాడింది, ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చూపిస్తాను. ఇది ననరా
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి వాణి. నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను. గత మూడు రోజుల క్రితం నా నా మీద ఒక ఫేక్ వీడియోను సోషల్ మీడియా విడుదల చేశారు. రెండే మా నసీరామ్ అన్న అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక
అన్నగారు కుక్కలారా వినండి, అన్నగారు నజీర్ అన్నగారు, ఓకేనా, అన్నగారు అని పిలుస్తుంది ఆవిడ. ఆవిడ పక్కన ఉన్నది ఆవిడే భర్త. సరేనా, వినండి కుక్కలారా వినండి.
వీడియోని సోషల్ మీడియాలో చేయడం జరిగింది. అది అవాస్తవం. ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము. రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది. దానికి డైవ అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద జల్లి దీన్ని ఒక నన్ను ఒక పావుగా వాడారని, నన్ను నా రాజకీయ ఎదుగుదలను కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియో ఈ ఈ ట్రోల్ అయినటువంటి వీడియో పూర్తిగా అవాస్తవం అవాస్తవమైనది. అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి నవీన్ కృష్ణ.
వాళ్ళ భర్త.
నేను కొన్ని ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వర్క్ చేస్తా ఉన్నాము. గత మూడు రోజుల నుంచి ఒక మార్ఫింగ్ వీడియో నా భార్య గుడిపల్లి వాణి ఎమ్మెల్యే గారి నసీర్ అహ్మద్ దానితో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తా ఉన్నారు. శనివారం మా దృష్టికి వచ్చింది. మేము కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాము. వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ మార్ఫింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ బీసీలను మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు. వీరి వైసీపీ వాళ్ళు చేసే పనులు వికృత చేష్టలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. దీని వెనకమాల ఎవరున్నా కానీ మేము వదిలిపెట్టము, కఠినమైన చర్యలు తీసుకుంటాము, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మార్ఫింగ్ వీడియో పూర్తిగా అవాస్తవం.
ఇది ఆల్రెడీ సోషల్ మీడియాలోకి రాక ముందు నుంచి కూడా వీళ్ళకి వెళ్ళింది వీడియో, ఇలాగా ఒక ఫేక్ చేస్తున్నారని చెప్పి. అప్పుడు వీళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది, మా మీద ఫేక్ వీడియో చేసి దీన్ని సర్క్యులేట్ చేస్తున్నారు, మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో వీళ్ళిద్దరు వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని పెట్టుకొని ఒక ఫేక్ వీడియోని పెట్టుకొని మీరు ఒక పైశాచిక ఆనందం పొందుతున్నారంటే మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలో నాకైతే అర్థం కాల. నిజంగా దీన్ని చంద్రబాబు నాయుడు గారికి ట్యాగ్ చేస్తూ వాళ్ళ సొంత అఫీషియల్ పేజీ పేజీస్ ఏదైతే ఉందో ట్విట్టర్ పేజీ, ఆ పేజీలో కూడా వీళ్ళు పోస్ట్ పెట్టడం జరిగింది. ఒక ఫేక్ వీడియోని పెట్టి మీ పార్టీలో అందరు ఇంతేనా, ఇదేనా మీ నేర్పింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ట్యాగ్ చేశారు. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనంతబాబు అలాగే ఎవరన్నా గోరంట్ల మాధవ్ గుడ్డలిప్పి చేత్తో పట్టుకొని తిరిగిన అవన్నీ మర్చిపోయారా? అవన్నీ ఎందుకు మీరు మీ సోషల్ మీడియాలో మీరు ఎందుకు పోస్ట్ చేయలేకపోయారు? వాళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఒక ఎంపీ ఒక ఎమ్మెల్సీ గుడ్డలిప్పి అడ్డంగా దొరికిపోతే కనీసం వాళ్ళని హెచ్చరించకుండా, కనీసం వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా, కనీసం వాళ్ళ మీద కండి ఒక మాట కూడా వెయ్యకుండా ఖండించకుండా వాళ్ళని వెనకేసుకొచ్చారు మీరు. ఈ రోజున ఒక ఫేక్ వీడియోని పెట్టుకొని దీన్ని తీసుకొచ్చి టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఇంతేను, మీరు ఇతను సస్పెండ్ చేయరా అని చెప్పేసి మీరు పోస్టులు పెడుతున్నారు, మీరు మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? సిగ్గుందరా కొద్దిగా మీకు? కొద్దిగా సిగ్గుందా? ప్రతీది కూడా ఇంతే, ప్రతీది కూడా ఇంతే. ఒక ఫేక్ని క్రియేట్ చేస్తారు, దాన్ని ఫేక్గా మార్చి సోషల్ మీడియాలో వదిలిన గంటకే వీళ్ళు దొరికేస్తారనమాట. వీళ్ళు వీళ్ళు ఉన్న వీళ్ళకి ఉన్న స్పెషాలిటీ అదనమాట. ఈజీగా దొరికేస్తారు, అప్పటికప్పుడు దొరికేస్తారనమాట వీళ్ళు. ఎంతకాలం ఇలాంటి దిగజారి రాజకీయాలు, ఎంతకాలం ఇలాంటి దిగజారి బతుకులు? నీతిగా నిజాయితీగా రాజకీయం చేయరా మీరు? ఇదే మీ బతుకులు, ఇదే మీ రాజకీయం. కొంచెం సిగ్గున్న కర్లా ఇలాంటి పనులు పెట్టడానికి? ఇంట్లో గుట్టుగా కాపురం చేసుకుంటున్న చేసుకుంటున్న ఒక మహిళను తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెడతారా మీరు రాజకీయ లబ్ధి కోసం? సిగ్గులేదురా మీకు అసలుకే? మళ్ళీ బీసీలకి వీళ్ళేదో పెద్దపీట వేసినప్పుడు బీసీ మహిళ మహిళల కోసం వీళ్ళేదో రక్షణ కలిగేటట్టు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటారు, ధర్నాలు చేస్తుంటారు, రోడ్ల మీదకి వస్తుంటారు. ఈవిడ కూడా ఒక బీసీ మహిళ కదా. నేను ఇక్కడ కులం తీసుకురా తీసుకురాదలుచుకోలేదు, కాకపోతే వాళ్ళు చేసే మాట్లాడారు కాబట్టి నేను దాన్ని కంపేర్ చేసి మాట్లాడుతున్నా. వాళ్ళు వాళ్ళు నా వాళ్ళ పార్టీలో బీసీ బీసీ మహిళలకి ఏమన్నా ఎవరైనా అంటే మాత్రం రెచ్చిపోతారు. ఈవిడ కూడా ఒక బీసీ మహిళ కదా, ఈవిడ మీద ఇలాంటి తప్పుడు పోస్ట్ ఎందుకు పెడుతున్నారు మీరు? ఎందుకు ఇలాంటి బతుకు మీకు? బతుకులు మార్చుకోరా మనం? ఇదే మీ బతుకు. ఏమైనా పొట్టిరెడ్డి నీకన్నా సిగ్గులేదా? నీకన్నా సిగ్గులేదా? ఇదే నువ్వు చేసే రాజకీయం, ఇదే నీ రాజకీయ అస్త్రం. ఇదే మహిళల మీద, ఇంట్లో ఉన్న మహిళల మీద రోడ్డుకు తీసుకొచ్చి వాళ్ళ పరువులు, వాళ్ళ మర్యాదని, వాళ్ళ మానాన్ని వాళ్ళు మీరు బ్యాడ్గా చూపిస్తున్నారంటే మిమ్మల్ని అందరూ ఏ సొప్పుతో కొట్టాలి అసలుకి? మీ ఇంట్లో ఉన్న మహిళలు కూడా ఇలాగే తీసుకొస్తే ఓకేనా మీకు? మీ ఇంట్లో మహిళల ఫోటోలు కూడా మార్పింగ్ చేస్తే మీకు ఓకేనా? ఒక తప్పుడు ఆ వీడియో తీసుకొచ్చి ఆ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, పైన ఆ వీడియోలో క్లారిటీ తెలుస్తుంది. పైన ఏదైతే ఇన్స్టాగ్రామ్ నుంచి ఫోటోలు పంపిస్తున్నారు వీళ్ళు, ఎంఐ mla Naseer ఫొటోస్ అని. సిగ్గుండాలి రా ఇలా ఇలాంటి మాటలు మాట్లాడడానికి, ఇలాంటి పోస్టులు పెట్టేదానికి, ఇలాంటి తప్పుడు కానీ తప్పుడు పోస్టులు క్రియేట్ చేయడానికి. కడుపుకి అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా మీరు? సిగ్గుమాలిన బతుకులు మీరు మారరా? మీరు మీ బతుకులు మార్చుకోరా? మన బతుకంతా ఇంతేనా ఇంకా? బతుకులు జాడ. జై హింద్.